నీ వెంట వచ్చేది ఇది అంటే నువ్వు పెట్టినది ఏది ఉందో ఆ పుణ్యం ఒక్కటే వస్తుంది. ఇది తెలుసుకుని ఇచ్చేటప్పుడు అహంకారంతో ఇవ్వకు, నా అదృష్టం ఇవ్వగలుగుతున్నానని ఇచ్చే. రేపు పొద్దున్న సన్యాసి వస్తాడు, భవతి భిక్షాం దేహి, నీ అదృష్టం గృహస్థువి పెట్టు. ఓ బ్రహ్మచారి వస్తాడు, పెట్టు. ఇచ్చేటప్పుడు శ్రియాదేయం, నీకు భగవంతుడు ఎంత ఐశ్వర్యం ఇచ్చాడో దానికి తగినట్టుగా ఇయ్యి. హిరియాదేయం, సిగ్గుపడుతూ ఇయ్యి. ఎంతమంది ఎన్ని ఇచ్చారు. కర్ణుడు సహజ కవచకుండలాలు కోసిచ్చాడు, శిబి చక్రవర్తి తొడ కోసి మాంసం ఇచ్చాడు. నేనే ఇస్తున్నాను. 11 రూపాయలు ఇవ్వడానికి ఫోటో కావాలా అని సిగ్గుపడుతూ ఇయ్యి. శాస్త్రం చెప్పినట్టు ఇస్తున్నానా అని భయపడుతూ ఇయ్యి. అహంకారంతో ఇవ్వకు.
ఇలాంటి మరిన్ని విషయాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.